హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో మీల్ మేకర్ టమాటా కూర ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కాసన్ని వేడి నీళ్ళు తీసుకొని మిల్ మేకర్లు ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అలా ఉడికించుకోవటం వల్ల మిల్ మేకర్లో ఏదైనా మట్టి ఉన్నా లేకపోతే ఏదైనా స్మెల్ ఉన్నా పోతుందండి. ఏదైనా అంటే స్మెల్ వస్తాయి కదా, కొంచెం స్మెల్ లేకుండా బాగుంటుందండి. ఎక్కువ టైం అవసరం లేదు. ఒక పొంగు అలా పొంగు వస్తుంది కదా, ఇలా పొంగు వచ్చిన వెంటనే ఆఫ్ చేసుకొని కొన్ని చల్లటి నీళ్ళు పోసుకొని చల్లారి పెట్టుకోవాలండి. పక్కకు తీసుకొని పెట్టుకుంటే అయిపోతుంది. ఇలా చేయటం వల్ల మట్టి అనేది అడుక్కి వెళ్ళిపోతుందండి. అప్పుడు తినేటప్పుడు కూడా కొంచెం ఇసుక అనేది తగలకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని కొన్ని చల్లటి నీళ్ళు పోసుకొని ఇలా పిండి పక్కకు తీసి పెట్టుకోవాలండి. చూడండి, ఇలా మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇలా వాటర్ అన్నీ స్క్వీజ్ చేసుకొని అంటే పిండుకొని ఒక ప్లేట్లో పక్కకు తీసి పెట్టుకుందామండి. ఇలా తీసుకోవటం వల్ల ఏమన్నా ఇంకా స్మెల్ ఉన్నా కూడా పోతుందండి. మనకి అదొక రకమైన స్మెల్ వస్తాయి కదా, అవి రాకుండా ఉంటాయి. పక్కన స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం ఆయిల్ తీసుకుందామండి. మిల్ మేకర్స్ కాస్త ఫ్రై చేసుకుంటే తినటానికి టేస్టీగా ఉంటుంది. తినేటప్పుడు కరకరలాడుతూ ఉంటుందండి. ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదు, లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎలానో టమాటాలు ఉడకబెడతాం కాబట్టి లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇది వండే రీతిలో వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చికెన్తో పని లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. ఇలా లైట్గా ఫ్రై చేసుకుంటే ఆ స్మెల్ అనేది కూడా పోతుందండి. ఇందులో కొంచెం కారం, పసుపు, ఉప్పు వేసుకొని కాస్తంత ఒక టూ మినిట్స్ అలా తిప్పుకుంటే బాగుంటుందండి. అవి ఉడికించుకునేటప్పుడు సప్పగా లేకుండా టేస్టీగా ఉంటాయి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల కర్రీ అనేది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మిల్ మేకర్స్ కూడా కారం కారంగా బాగుంటాయండి, లేకపోతే చప్పగా ఉంటాయి, తిన్న ఫీలింగ్ ఉండదు. ఇలా వేసుకోవటం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు గ్రేవీ ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి తీసుకొని దాంట్లో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ తాలింపు గింజలు మరియు ఒక ఎండుమిరపకాయ తుంచి వేసుకుందామండి. ఎక్కువ కూడా అవసరం లేదు. తాలింపు గింజల్లో నేను జస్ట్ ఆవాలు, పచ్చెనపప్పు, కాస్తంత మినప్పప్పు కలిపి వేసానండి. జీలకర్ర ఏం లేదు.
నేను సపరేట్గా యాడ్ చేస్తానండి జీలకర్ర. మీకు కావాల్సంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చండి. కొంచెం జీలకర్ర అవన్నీ చిటపట్లాడిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అండి, ఒక రెండు పెద్ద ఆనియన్స్ చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, అవి వేసేద్దాము ఇందులోకి. మరియు ఒక రెండు పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలు కట్ చేసుకొని ఇలా వేసుకొని బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి, అప్పుడే పచ్చివాసన లేకుండా ఉంటుంది కర్రీ అనేది. మిల్ మేకర్స్ తినడం ఇష్టపడిన వాళ్ళు కూడా ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సండేస్ కానీ వారానికి ఒకసారి చేసి పెడితే పిల్లలు చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఇష్టంగా కూడా తింటారు. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయ్యాయి కదా, ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు శుభ్రంగా కడిగి తీసుకోండి, మట్టి అనేది ఉంటుంది. శుభ్రంగా కడుక్కొని చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. దాంట్లో కొంచెం ఎండు కొబ్బరి కూడా కలిపాను. అన్నీ పేస్ట్ చేసి ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను. ఎక్కువ కూడా అవసరం లేదండి, ఓన్లీ వన్ టేబుల్ స్పూన్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. మీరు లేదు మాకు ఎండు కొబ్బరి అవసరం లేదనుకున్నప్పుడు ఎండు కొబ్బరి తీసేసి అల్లం చిన్నులపాయలు వేసుకోవచ్చండి. ఎండు కొబ్బరి వేయటం వల్ల కర్రీ అనేది థిక్గా గ్రేవీ గ్రేవీగా వస్తుందండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒక నిమిషం హైలో పెట్టుకొని తిప్పుతూ ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అనేది పోతుంది. బాగా ఇలా తిప్పుకుంటూ ఒక నిమిషము ఫ్రై చేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగు టమాటాలండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుని కట్ చేసుకొని వేసుకోవాలి. లేదు టమాటాల ప్లేస్లో మీరు టమాటా పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. చిన్న చిన్న ముక్కలు కట్ చేసాను కాబట్టి టమాటాలు అనేది త్వరగా ఉడికిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒకసారి ఇలా తిప్పుకొని ఇందులోనే పసుపు ఉప్పు యాడ్ చేసుకుందామండి. కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అలా యాడ్ చేసుకుంటాం వల్ల త్వరగా ఉడికిపోతుందండి. కొంచెం సాల్ట్ కూడా వేయటం వల్ల త్వరగా ఉడుకుతుంది. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుందామండి. సాల్ట్ చూసి యాడ్ చేసుకోండి, ఎందుకంటే మిల్ మేకర్ ఫ్రై చేసేటప్పుడు మనము ఆల్రెడీ కొంచెం సాల్ట్ యాడ్ చేసాం కదా, సరిపోతే తర్వాత యాడ్ చేసుకోవచ్చు. అందుకే one tablespoon salt add చేసుకోండి. ఇప్పుడు ఒకసారి తిప్పుకొని కలిసేటట్టు ఒకసారి తిప్పుకొని మూత పెట్టుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మగ్గించుకుందామండి. అప్పుడు టమాటాలు అనేది సాఫ్ట్గా ఉడికిపోతాయి మరియు గ్రేవీ అనేది రెడీ అవుతుంది. ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందామండి. చూడండి, ఆయిల్ సపరేట్ అయింది కదా, టమాటాలు కూడా బాగా సాఫ్ట్గా అయింది. ఇప్పుడు మనం దీంట్లోకి స్పైసెస్ యాడ్ చేసుకుందామండి. ఇలా తిప్పిన తర్వాత ఇందులోకి టేస్ట్ తగ్గట్టు కారం యాడ్ చేసుకుందామండి. కారం కూడా చూసి యాడ్ చేసుకోండి, పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసాం కదా. హాఫ్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నానండి. ఇది మసాలా కారము ఇంట్లోదే.
కొంచెం కారము యాడ్ చేసిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ కానీ హాఫ్ టేబుల్ స్పూన్ కానీ గరం మసాలా మీకు నచ్చినట్టయితే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు అండి. కాస్తంత ధనియాల పొడి, వేయించి పెట్టుకున్న ధనియాల పొడి అండి ఇది. ధనియాల పొడి గరం మసాలా యాడ్ చేసిన తర్వాత ఒకసారి గెరటితో తిప్పుకుందామండి. ఇలా కారం వేసిన తర్వాత బాగా తిప్పుకోవటం వల్ల కారం వాసన అనేది లేకుండా ఉంటుంది కర్రీ అనేది. ఇలా తిప్పుకొని ఒక టూ మినిట్స్ సైడ్ని పెట్టుకుందామండి. ఇలా పెట్టడం వల్ల కారం స్మెల్ అనేది లేకుండా ఉంటుంది కర్రీకి. చూడండి, ఇలా టూ మినిట్స్ మగ్గించుకోవాలి కారం వేసిన తర్వాత. ఇప్పుడు ఇందులోకి మన గ్రేవీకి కావాల్సిన వాటర్ యాడ్ చేసుకుందామండి. మనకి ఎంత గ్రేవీ కావాలో, ఎంత థిక్నెస్ కావాలో చూసుకొని వాటర్ యాడ్ చేసుకుందామండి. నేనైతే one and half glass water పోస్తున్నాను. మీకు నచ్చిన మీకు కావాల్సినంత కన్సిస్టెన్సీ చూసుకొని వాటర్ యాడ్ వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత మిల్ మేకర్స్ ఉన్నాయి కదండి, మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా మిల్ మేకర్స్ని, ఆ మిల్ మేకర్స్ని కూడా వన్ బై వన్ ఇందులో వేసేద్దామండి. ఎక్కువ టైం కూడా తీసుకో, త్వరగా అయిపోతుంది. లేదు మేము మిల్ మేకర్స్ ఫ్రై చేసుకోము అనుకున్నప్పుడు ఉడకబెట్టుకున్న తర్వాత మనం ఉడకబెట్టుకుంటున్నాం కదండి, పిండుకొని ఇలా వేసుకుంటే అయిపోతుంది. ఎక్కువ టైం కూడా తీసుకోదు. ఇలా మిల్ మేకర్స్ అన్నీ ఒక కొంచెం కొంచెంగా తీసుకొని అన్నీ దీంట్లోకి యాడ్ చేసుకుందామండి. ఎక్కువ టైం కూడా పట్టదు. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మంటని మీడియం టు సిమ్ సిమ్లో పెట్టుకొని, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలండి. సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడు అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. నాకు సరిపోయిందండి, మీకు సరిపోకపోతే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. అంతే అండి. చూడండి ఆయిల్ అనేది బయటికి ఎలా వచ్చిందో, కారము స్పైసెస్ అనేది కూడా మిల్ మేకర్స్కి బాగా పడుతుందండి ఇలా చేయటం వల్ల. అంతే అండి. కొత్తిమీర వేసుకొని ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన meal maker curry రెడీ అయిపోతుందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you.